హాయ్ ఫ్రెండ్స్, నా పేరు MADDILETI. ఈరోజు పొద్దుగాలనే పేపర్ చూడంగా గత ప్రభుత్వం వారసత్వాన్ని, గత ప్రభుత్వంలో కొనసాగినటువంటి లాకప్ డెత్తులు, మనుషులను పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టడము, అట్లానే అమాయకులను తీసుకొచ్చి లేనిపోని కేసులు మోపి ఈ కేసు ఒప్పుకుంటావా లేదని చెప్పేసి వాని ప్రాణాల మీదకి తీసుకొచ్చేలాగా కొట్టి ఇంటికి పంపడము, చచ్చిపోతే ఏదో కారణం చెప్పి చనిపోయిందని చెప్పడం అనేటటువంటిది పోలీసులకు చాలా సర్వసాధారణమైపోయినటువంటి పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల లోపల ఈరోజు పొద్దుగాల లేచి పేపర్ చూస్తే సేమ్ అదే రిపీట్ అయిపోయింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లయితే దళితులపై అత్యంత దుర్మార్గంగా, అత్యంత పైశాచికానందాన్ని పొందుతూ ఎట్లయితే గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో దళితులపై దాడులు కొనసాగినవో మళ్ళీ అదే పరంపరలోకి మళ్ళీ అదే వారసత్వాన్ని తీసుకొని మళ్ళీ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనబడతా ఉన్నది. అయితే ముఖ్యంగా అసలు ఈరోజు ముందు ఆ పేపర్లో వచ్చినటువంటి కథనాన్ని ఒకసారి చదివి దాని గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్, దళిత మహిళపై పోలీసుల దాష్టికం, చోరీ కేసులో రాత్రివేళ ఠాణాకు, అర్ధరాత్రి వరకు లాఠీ దెబ్బలు, Shadnagar పట్టణ పోలీస్ స్టేషన్లో ఘటన, డిఐ బదిలీ, విచారణకు ఆదేశించిన కమిషనర్. ఒక చోరీ కేసు దర్యాప్తు క్రమంలో రాత్రి పొద్దుపోయాక దళిత మహిళను ఠాణాకు తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టారంటూ Shadnagar పట్టణ పోలీసులపై వచ్చిన ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. దొంగతనం చేయలేదని చెప్పినా వినకుండా తనను కుమారుణ్ణి చితకబాదారని బాధితురాలు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై ఏసీబీతో విచారణ చేయిస్తున్నామని సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి తెలిపారు. Shadnagar డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామిరెడ్డిని సైబరాబాద్ ప్రధాన కార్యాలయానికి బదిలీ చేస్తూ ఆదివారం రాత్రి ఆదేశాలు ఇచ్చారు. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం Shadnagar దళితవాడలో నివసించే నాగేందర్ తన ఇంట్లో 22.55 తులాల బంగారం, 2 లక్షల నగదు చోరీ అయ్యాయంటూ జూలై 24న పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఎదురింట్లో భీమయ్య, సునీత దంపతులు నివసిస్తున్నారు. కూలీ పనులతో జీవిస్తున్న ఈ దంపతులపై అనుమానంతో డిఐ రామిరెడ్డి 26వ తేదీన పోలీస్ స్టేషన్కు పిలిపించారు. తాము చోరీ చేయలేదని వారు చెప్పడంతో ఇంటికి పంపించేశారు. 30వ తేదీ రాత్రి 8:30 గంటలకు సమయంలో పోలీసులు మళ్లీ వెళ్లి సునీతను ఠాణాకు తీసుకొచ్చి తీవ్రంగా కొట్టారని ఆరోపణ. దుస్తులు విప్పి నిక్కరు తొడిగారు. ఎంత ఘనకార్యమైన పని చేసిండ్రో ఒకసారి చూడండి. నాగేంద్ర ఇంట్లో చోరీ జరిగిన తర్వాత ఒకరోజు తెల్లవారుజామున మా ఇంటి ముందు బంగారం నగదు కనిపించాయి. ఇదేంటని చూస్తున్న క్రమంలో నాగేంద్ర కుటుంబ సభ్యులు నాపై దాడి చేశారు. 30వ తేదీన పొద్దుపోయాక పోలీసులు నన్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి దొంగతనం గురించి ప్రశ్నించారు. నేను చేయలేదంటే ఇంటి ముందు బంగారం ఎలా వచ్చిందంటూ తీవ్రంగా కొట్టారు. నా దుస్తులు విప్పేసి సగం నిక్కరు తొడిగారు. నా భర్త చొక్కా విప్పించి నన్ను వేసుకోమంటూ కొట్టారు. ఆ సమయంలో మహిళా పోలీసులు ఎవరూ నా పక్కన లేరు. తర్వాత నా కాళ్ళు చేతులు కట్టేశారు. కాళ్ళ మీద లాఠీ పెట్టి కదలకుండా చేసి ఇష్టం వచ్చినట్లు హింసించారు. నా కుమారుని కూడా రబ్బర్ బెల్ట్తో కొట్టారు. రాత్రి 2 గంటల వరకు చితకబాదటంతో నేను స్పృహ తప్పిపోయాను. ఆ తర్వాత ఫిర్యాదుదారుడు చెందిన వాహనంలోనే నన్ను ఇంటికి పంపించారు. మర్నాడు నా భర్తతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తే పిలిచినప్పుడు రావాలని పోలీసులు చెప్పారు. తర్వాత చికిత్స కోసం నేను ఆసుపత్రిలో చేరాను అని బాధితురాలు సునీత వివరించారు. ఈ ఘటనపై Shadnagar ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ గత నెల 24న చోరీ జరిగినట్లు కేసు నమోదు చేశాం. దర్యాప్తులో భాగంగా సునీతను విచారించి ఇంటికి పంపించాం. ఈ కేసులో 3 తులాల బంగారు, 5,000 నగదు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. తెలంగాణలో ఎక్కడ చోరీ జరిగినా ఏం చేసినా కూడా పోలీసులకి పట్టుకోవడానికి వీలు కానప్పుడల్లా, లేకుంటే పట్టుకున్న అసలు బండారం కూడా బయటపడవచ్చు అనేటటువంటి నెపంతో, ఎందుకంటే చాలా కేసులలో చూస్తున్నాం, దొంగతనం కేసులలో 10 తులాలు బంగారు రికవర్ అయితే 5 తులాలు బాధితుడికి రికవర్ చూపించి మిగతా 5 తులాలు దొబ్బేయడం లాంటిది చాలా కేసులలో మనకు తెలిసిన విషయమే. చాలామంది బాధితులు కూడా ఇవాళ జైళ్ళల్లో ఉన్నారు, వాళ్ళందరూ బాధితులు. పోలీసు వ్యవస్థలో ఇంత దుర్మార్గంగా వ్యవహరించేటటువంటి కొంతమంది మూర్ఖులు మనుషులనని కూడా చూడకుండా పశువులను కొట్టినట్లు కొట్టడం మనుషులను. వీళ్ళకు దొంగలు ఎవరు దొరకకపోతే దొరికేదల్లా దళితులే. దళితులు లేదంటే ఆదివాసీలు, లంబాడీలు, మైనార్టీలు, మహిళలు ప్రధానంగా. వీళ్ళు దొరికితే చాలు వీళ్ళకి పండగ. అంటే ఎక్కడ దొరకని కేసులలో బాధితులనంతా కూడా ఈ వర్గాలకు సంబంధించిన వాళ్ళని తీసుకురావడం, ఈ వర్గాలకు సంబంధించిన వాళ్ళని బాధితులను చేసి అర్ధరాత్రి పూట ఒక నిబంధనలు లేదు, నియమాలు లేవు, చట్టాలు లేవు, ఏమొచ్చి ఒక కండకావరం అన్నట్టు మొత్తం కూడా కండకావరంతో ఒక మహిళలని చూడకుండా రాత్రి సమయంలో మహిళా పోలీసులు లేకుండా ఇష్టం వచ్చినట్టు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కొట్టడం అంటే ఇంత దుర్మార్గంగా కొట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు? చట్టాలు ఏం చేస్తున్నట్లు అట్లా అసలు ఒక మహిళ పట్ల? నిజంగా మహిళకి ఇట్లా దొంగతనం చేసి ఉంటే, నిజంగా మహిళ దొంగతనమే చేసింది అనుకుంటే చట్ట ప్రకారం ఆమెను అరెస్ట్ చేసి జైలు పంపు. నీకు ఎవడిచ్చిండు అసలు కొట్టే అధికారం? అందులో దళిత మహిళలను కొట్టే అధికారం నీకు ఎక్కడ వచ్చింది అసలు? ఎవరిని కొట్టొద్దు అసలు, అసలు కొట్టే అధికారమే నీకు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్గా. అందులో బాధితులు ఎవరు దొరకకపోతే, లేకపోతే దొరలు దొంగతనం చేసినట్టు దొరలెక్క హాయిగా బయట ఉంటే అనవసరమైనటువంటి కూలీనాలు చేసుకునేటటువంటి అమాయక ప్రజలను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి ఈ చిత్రహింసలకు గురి చేసి అత్యంత దుర్మార్గంగా కొట్టేటటువంటి ఒక పద్ధతి నీకు ఎవడిచ్చిండు అసలు?
అంటే మీ ప్రతాపం అంతా దళిత ఆదివాసీ మైనార్టీ మహిళలపైనైనా మీ ప్రతాపం అంతా? ఇట్లా మనుషులు పేద ప్రజలను చిత్రించేటటువంటి వాళ్ళని అటాచ్ చేయడం కాదు, ఐఆర్కి అటాచ్ చేయడము, డీజీ ఆఫీస్కి అటాచ్ చేయడము, ఎస్పీ ఆఫీస్కి అటాచ్ చేయడం లాంటిది కాదు. పండబెట్టి తొక్కితే తెలుస్తుంది ఒకసారి ఆ బాధ ఏందనేటటువంటి విషయం కూడా. ఇంత దుర్మార్గంగా నా మహిళలని చూడకుండా అసలు దుస్తులు ఇప్పించేటంత అవసరం మనకి అసలు ఎందుకు వచ్చింది అసలు? అంటే దళితులంటే ఇష్టం వచ్చినట్టు కొట్టొచ్చు, ఎవడు అడగడు, అడిగినా కూడా అంత అయిపోయిన తర్వాత అడుగుతారు. ఎవరినో ఒకరిని నేను కేసులో చూపిస్తే ఈ కేసులో నుంచి సగం దొబ్బేయచ్చు, సగం కోర్టుకు చూపెట్టు, రికవర్ పేరుతో చూపెట్టచ్చు. అసలు వీళ్ళు చెప్పిన పత్రికల్లో వచ్చినటువంటి కథనాన్నే కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, ఎవరైనా దొంగతనం చేస్తే తీసుకుపోతారు, లేకపోతే దాచిపెడతారు, లేకపోతే ఇతర పారిపోవడము, లేకుంటే ఇతరత్ర రాష్ట్రాలకు వెళ్ళిపోవడమో చూస్తుంటాం. ఇంత పెద్ద ఎత్తున దొంగతనం జరిగిందంటే. కానీ బాధితురాలు దొంగతనం చేసిందంట, ఆమె ఇంటి ముందు ఆమె చెక్ చేస్తుంటే వీళ్ళు పోయి చూసుకున్నారు, చూసిండ్రట. ఎంత కట్టుకథలు చూడు అసలు. అసలు నిజంగా ఆమె దొంగతనం చేసి ఉంటే ఇంటి ముందు బంగారు వేసుకోవాల్సిన అవసరం ఆమెకు లేదు. దొంగతనం చేసినట్టు ఈరోజు ఎట్లా జల్సాలు చేస్తాడు, ఎక్కడెక్కడ వెళ్ళిపోతాడంటే జగమెరిగిన సత్యం, బహిరంగ రహస్యం అది. ఈ మాత్రం జ్ఞానం లేకుండా ఇదేదో ఇన్స్పెక్టర్ అని యూనిఫామ్ వేసుకుని కొమ్ములు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఆ పేద ప్రజలను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టేటటువంటి ఒక ఫ్యాషన్ అయిపోయింది రాష్ట్రంలో మొత్తం కూడా. ఏ మూలలో చూసినా ఎక్కడ చూసినా, గతంలో అర్ధరాత్రి సమయం లోపల ఒక లంబాడి మహిళను తీసుకొచ్చి ఎల్బీనగర్లో కొట్టేయడం, ఆమె పెళ్లికి సంబంధించినటువంటి పనులలో ఉన్న ఆమెను తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టి కొట్టినటువంటి దుర్గమ స్థితి చూసినాం. ఆ తర్వాత సీను అనేటటువంటి వ్యక్తిని లాకప్ డెత్లో చూసినాం. చాలా కేసులలో అసలు పోలీస్ స్టేషన్లే చిత్రహింసల కేంద్రాలుగా మారిపోయినాయి. అసలు ఇక కోర్టులతో పనే లేదు, పోలీస్ స్టేషన్లోనే శిక్షలు వేయచ్చు, పోలీస్ స్టేషన్లలో లాబింగ్లు చేసుకోవచ్చు. ఇంత దుర్మార్గంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అసలు బయటి క్రైమ్ అరికట్టడం తర్వాత విషయం కానీ ఇవాళ నిజంగా పోలీస్ వ్యవస్థ ఉన్నతాధికారులు సీరియస్గా దృష్టి పెట్టాల్సిన విషయం ఏంటంటే, అసలు మీ వ్యవస్థలోనే క్రైమ్ జరగకుండా చూసుకుంటే చాలు, ప్రజలు చాలా అద్భుతంగా బతికేటటువంటి అవకాశం ఉన్నది. రోడ్డు మీద కనపడ్డ వాళ్ళంతా దొంగలని, అర్ధరాత్రి కనపడితే ఆమె రకరకాల నానా మాటలు తిట్టి ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడము, బట్టలు ఇప్పే కొట్టేటటువంటి ఒక దుర్మార్గ పద్ధతులు మానుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజలకు ఒకసారి తన అభిప్రాయాన్ని కనుక మార్చుకుంటే వ్యవస్థపై మీ మళ్ళీ ఒక సదాభిప్రాయాన్ని ఏర్పడడానికి కొన్ని ఏళ్ళు పడతాయి. ఇట్లాంటి దుర్మార్గులు ఎక్కడో ఒకడు ఉన్నటువంటి ఒక్కడైనా సరే కానీ ఇట్లాంటి దుర్మార్గుల పట్ల వ్యవస్థ చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటాచ్ల పేరుతోటి లేకపోతే డీ ప్రమోషన్ల పేరుతోటి వాళ్ళని కాపాడడం కాదు, చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, జైల్లోకి పంపాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి వాళ్ళని ఉపేక్షించాల్సినటువంటి అవసరం అసలే లేదు.
బయటకు వస్తే కనబడే సమస్యలు తప్ప బయటికి రాకుండా ఎంతమంది అమాయకులు బలవుతున్నారో ఇవాళ అసలు అర్థం కానటువంటి ఒక స్థితి ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు చాలామంది ఉన్నతాధికారులు, చాలామంది ఠాణాలలో, గ్రామీణ ప్రాంతాల్లో చూస్తుంటాం అసలు దొంగతనాల కేంద్రాలన్నీ కూడా దళిత వాడలే కనపడతాయి తప్ప ఒక్కటి కూడా ఒకటి అగ్రకుల వాడలు కనబడాయి. ఒక్కతోనన్నా ఒకసారి ఒక అగ్రకుల మహిళను తీసుకుపోయి కొట్టినట్టు సందర్భ దావాలు ఇవి తెలంగాణ రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలోనే మనకు కనబడవు. అంటే ఒక నిలయాలుగా చేసి ఒక చిత్రీకరించడం, ఒక ఫ్రేమ్ ఫిక్స్ చేసి పడేసారు. ఇక దళితులు అంటే దొంగతనాలు చేసేటోళ్ళు, ఆదివాసులు అంటే దొంగతనాలు చేసేటోళ్ళు, లంబాడీలు అంటే దొంగతనం చేసేటోళ్ళు, ముస్లింలు అంటే దొంగతనం చేసేటోళ్ళు. ఇక మహిళలు ఏ కులమైనా సరే కానీ మహిళ కనబడితే చాలు ఈమె దొంగతనం చేస్తే ఆమె ఇష్టం వచ్చినట్టు కొట్టడం. ఎవడిచ్చింది మీకు అసలు అధికారం? ఈ ప్రజలను కొట్టే అధికారం? ఇంత దుర్మార్గంగా నా మహిళలను చిత్రహింసలు పెట్టడం, అంత పెద్ద ఎత్తున దొంగతనం చేసింటే నీ ఒక చట్టం ఉంది, చట్ట వ్యవహార శైలి ఉంది, ఒక ప్రణాళిక ఉంది, ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం రిమాండ్ చేసి పంపు. నువ్వు నీ ఇష్టం వచ్చినప్పుడు ఇంటికి పోయి తీసుకొచ్చుకోవడం, ఇష్టం వచ్చినప్పుడు చిన్నపిల్లలను చూడకుండా కొడుకును కొట్టేటటువంటి ఒక పద్ధతి ఎవరిచ్చిండ్రు అసలు? ఇట్లాంటి దుర్మార్గపు అధికారుల పట్ల వ్యవస్థ కూడా చాలా పై అధికారులు చాలా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం కూడా చాలా సీరియస్ అయిన అంశంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.